అది ఎంత ఫ్రాడ్ మీకు చెప్తున్నా. చీరలు ఏం సార్, మా ఇంట్లో మా అమ్మ వేరే శారీస్ కడుతుంది, అయినా కూడా మా అమ్మకి ఈ శారీ ఉంది సార్, నాకు శారీస్ కాదు వేరే ఏమన్నా అంటే ఏం లేదు, నువ్వు చీర కొనుక్కో, నువ్వే కట్టుకో, నాకు సంబంధం లేదు, కానీ 13,000 కట్టాలి, ఈ మూడే కొనాలి.
అవును.
ఇది ఫ్రాడా కాదా? వాడు దానికి ఏం చెప్తారంటే ఈ మూడు ప్రోడక్ట్ ఒక్కసారి కొంటే కథ నీకు కారు వస్తుంది, ఒక ఇద్దరితో కొనిపిస్తే నీకు కారు వస్తుంది. అట్లా రావటం కరెక్టా రాంగా? అవసరం లేని ప్రోడక్ట్ 13,000కి నీకు ఎందుకంటే కడతాం తెలుసా? 13,000 నీ దగ్గర కట్టించి 3,000 ప్రోడక్ట్ ఇస్తారు, మిగిలిన అంటే ఇగో ఇందాక బంద్ చేసిన దందా ఉంది కదా, ఈ బంద్ చేసిన దందా గవర్నమెంట్ డైరెక్ట్ గా 10,000 కట్టిస్తే తంతది కాబట్టి 3,000 రూపాయల ప్రోడక్ట్ అడ్డం పెట్టుకొని ఈ 10,000 వసూలు చేస్తున్నాడు. అర్థమైందా నీకు? ఇది చైన్ సిస్టమ్. సరే, ఇప్పుడు వ్యవసాయం లేని వాళ్ళు ఎవరు ఇక్కడ? ఎవరన్నా ఒక్కరు ఎనీబడి వ్యవసాయమే లేదు సార్ మాకు. సార్ ఉన్నాడు, వాళ్ళ ఇంటికి పోయి నేను డోర్ కొట్టినా, సార్ బయటకు వచ్చి కుర్చీ చేసి కూర్చోబెట్టిండు, ఎవరో బయటకు వెళ్ళి వచ్చిందని చెప్పి ఏదో చెప్తా అని కూర్చోబెట్టాను. సార్ నా దగ్గర మంచి పత్తి విత్తనాలు ఉన్నాయి కొనుక్కో సార్ అన్నాడు. నాకు వ్యవసాయం లేదు తమ్ముడు అన్నాడు. ఏ ఏం కాదన్నా కొనుక్కో, మస్తున్నాయి, సూపర్ ఉంటాయి, అసలు నా దగ్గర విత్తనాలు కొంటే నువ్వు ఫ్యూచర్ నన్ను యాద్ చేసుకో అని చెప్పిన. నీకు చెప్తే అర్థమైతే లేదా, నాకు భూమి లేదన్నాడు. అన్న నువ్వు ఒక్కసారి నన్ను ఆలోచించు, ఇప్పుడు పత్తి విత్తనాలు కొన్నావంటే నెక్స్ట్ మళ్ళీ వచ్చే దాంట్లో నీకు ఈ రేటు దొరకనే దొరకదు. పిచ్చి గిట్టలు వేసిన ఆయన భోజనీకే నీకు చెప్తే అర్థమైతే లేదా, భూమి లేదంటే లేస్తా అంతా. Yes or no? మరి సూటు బూటు శారీస్ అవసరం లేకుండా కొనడం అనేది అంతే అంతే ఆర్గ్యుమెంట్ చేయాల్సిన విషయమే కాదు. కానీ జనాలు ఎక్కడ పడిపోతారు అంటే ఈ మూడు కొంటే కారు వస్తుంది. మూడు ఎందుకు కొనాలి నీకు చెప్పడానికి, ఈ మూడు నీకు అవసరం లేకుండా అంట కడుతున్నట్టు అది స్కామా కదా? అర్థం చేసుకోండి. వాళ్ళు చూపెట్టేదల్లా ఈ ఈ ఈ స్లైడ్ల సినిమా చూపిస్తున్నా నేను. జస్ట్ ఒక సూటు, రెండు శారీలు, లేకపోతే రెండు బూట్లు, ఈ కాల్ కోటి ఈ కాల్ కోటి కొనడం వల్ల ఈ రోజు లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నా. అది ఎందుకు కొన్నావు? నా పాయింట్ అది. What you are doing sir, నేను ఇందాక చెప్పినా కదా, నీకు డబ్బులు వస్తున్నాయి, గ్రేట్. ఏం చేస్తే వస్తున్నాయి, ఏం చేస్తే వస్తున్నాయి? ఇక్కడ ముక్కు పుల్లలు కూడా వచ్చినాడు. శారీ సూట్లు పోయినాయి ఇప్పుడు, అక్కడక్కడ మాయమైనాయి మన ప్రభావం వల్ల. కానీ ఓ ముక్కు పుల్లలు వచ్చిండు, వాడు 1200 కట్టాలి, ముక్కు పుల్లలు ఇస్తున్నాడు. నాకు ఒక పెళ్ళం ఉంది, ఎంతమంది ఒకసారి జాయిన్ అయినా ఒక ముక్కు పుల్ల కొన్నా, మరో నెల ముక్కు పుల్ల ఎవరు పెట్టాలి, ఇంకో పెళ్ళాన్ని చేసుకోవాలి ఇప్పుడు. అన్న నేను మిమ్మల్ని లవ్తో అని చెప్తున్నాను, పాయింట్ అర్థం చేసుకోండి. బిజినెస్ లో ఎంత ఫ్రాడ్ ఉందో. వాళ్ళందరి కాన్సెప్ట్ ఒకటే, జనాల దగ్గర డబ్బులు డైరెక్ట్ గా తీసుకుంటే గవర్నమెంట్ అంతది కాబట్టి. ఇంకా మనం తెలుగు భాషలో చెప్పాలంటే మందు తాగక తమ్మి అని ఎవడని చెప్తే తువ్వాలు అడ్డం పెట్టుకొని తాగిన డైరెక్ట్ గా పైసలు కట్టిస్తే మోసం కాబట్టి ఇట్లా కట్టిస్తున్నారు. దాంట్లో చైన్ సిస్టమ్ కంపెనీలు ఇప్పటికీ ఉన్నాయి. Be very careful. Recent గా మార్కాపురంలో కూడా దాదాపు 4-5 కోట్ల స్కామ్ జరిగింది. రూపాయి కడితే 3 రూపాయలు అయితే ఏం చెప్పారంట. మా వాడు టెస్ట్ చేద్దామని వనపర్తిలో 100 కట్టిండు, ఎన్ని 300 పడ్డాయి. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి 1000 రూపాయలు కట్టిండు, 3000 పడ్డాయి. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి 10,000 కట్టిండు, 30,000 పడ్డాయి. ఈసారి లక్ష కట్టిండు, పీకి ఏడ గుద్దుకుంటావు ఇప్పుడు? ఒక మాట చెప్పాలి నాకు, పెళ్ళానికి చెప్తావా లక్ష పోయినాయి? నేను ఏమంటది పెళ్ళాం? అంటదా? బడివే, 2000 రూపాయలు చీర కూడా ఇయ్యలే, 1,00,000 రూపాయలు ఎట్ట పోయిందని చెప్పి రోకలి బండ మలిపి నాలుగు తంతది నా పెళ్ళాం. Yes or no? 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నాను పెళ్ళానికే చక్కగా చెప్పలేను, పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. పరువుకు భయపడి పెట్టని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, కానీ వచ్చిన వాడికి లాభం వచ్చిందా రాలేదా? కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు బిజినెస్ చేస్తలేరు మీరు, శారీ కొంటారా? సూట్ కొంటారా? బూట్లు కొంటారా? ఇలా బిజినెస్ చేస్తలేరు. వెస్టీజ్‌లా నూనె కొనొచ్చలేదు, సోప్ వాడచ్చలేదు. అది డైరెక్ట్ సెల్లింగ్కి ఫేక్ కంపెనీలకు తేడా. నేను మీ అందరు రిక్వెస్ట్ చేసే పాయింట్ ఏంటంటే, direct selling is the future of India. నవభారత నిర్మాణానికి ఇది ఒక ఆయువు పట్టు లాంటిది. మీకు ఇది అర్థం అవుతలేదు కానీ పుస్తకాలు రాసిన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మీద. Harshavardhan Jain, doctor Vivek Bindra, Sandeep Maheshwari, Venu Kalyan from Telangana, brother Shafi from Telangana, India, మన తెలుగు రాష్ట్రాల నుంచే. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళే. ఇంతింతలో పుస్తకాలు రాశారు. దీపక్ బజాజ్ లాంటి, దీపక్ బజాజ్ అంటే దాదాపు 17 years is doing network marketing. IAS officer కూడా ఇలాంటి బిజినెస్కు ఆకర్షితులు అవడానికి కారణం పైసలు ఒకటే కాదు sir, it is doing ethically. నేను నా ఇంట్లో వాడిన ప్రొడక్ట్ జనాలకు చేరవేస్తున్న అనుభవాన్ని వేరే వాళ్ళకి షేర్ చేయడం ద్వారా నాకు నచ్చితే చేరవేస్తారా, నచ్చకున్నా? నచ్చింది పోతుందంటే మంచా చెడా? అడ్వర్టైజ్మెంట్ ద్వారా నచ్చింది పోతుందా, చూసింది పోతుందా? ఏది ఎక్కువ పైసలు ఇస్తే అది పోతుంది. Yes or no? Sir, నీకు కోటి రూపాయలు ఇస్తా, చేతిలో పట్టుకో సార్, అంతే. ఏది పట్టుకో, పెంట కూడా పట్టుకో, నాకు సంబంధం లేదు. అది తిని సావని, నీకు కోటి రూపాయలు ఇస్తా. పోతుందా లేదా సార్? పోతుంది. పెండన్నా తింటే ఏమన్నా మంచిగా చెడు ఏమన్నా జరుగుతుంది ఏమో, గుట్కా తింటే సస్తారు కదా. అది కూడా మహేష్ బాబు కూడా చెప్పబెట్టి డబ్బులు తీసుకుంటారు కదా. ఇక్కడ ఇది పుణ్యకార్యం సార్ ఇది. నా ఇంట్లో 7 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నా పెయిన్ పోగొట్టిన ఆయిల్ను మా ఇంట్లో ఫ్యామిలీకి అందరికి ఇస్తే మా కుటుంబం ఇప్పటికి 3.5 సంవత్సరాలు అయింది హాస్పిటల్కి వెళ్ళక. 3.5 సంవత్సరాల నుంచి నా ఫ్యామిలీ హాస్పిటల్కి వెళ్ళలేదంటే నా కుటుంబానికి బిజినెస్ ద్వారా మంచి జరిగిందా చెడా? ఆ జరిగిన మంచిని 10 మందికి చేరవేసి వచ్చిన కమిషన్ నేను తీసుకుంటున్నా. ఎంత ఖతర్నాక్ బిజినెస్ సార్ ఇది. నైట్ పూట పడుకుంటప్పుడు కూడా గుండె మీద చేసుకుంటే నేను మంచి చేసి డబ్బు సంపాదిస్తున్నా ఫీలింగ్ ఉంటుందా లేదా? ఆ ఫీలింగ్ తోటి ఉంటున్నా. గుట్కా అమ్మేటోడు రోజు చస్తున్నాడు, అమ్మేటోడు రోజు కుమిలి కుమిలి చస్తున్నాడు. కొంతమంది కాంప్రమైజ్ అవుతారంటే ఏ తిన్నోని లేదు నాకేంద్ర అనుకుంటారు తప్ప, బట్ మెజారిటీ ఆఫ్ the జనాలు బాధ ఉంటుంది. Yes or no? ఇది సెల్ఫ్ చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది సార్. సో ఇది నాకు అర్థం. కానీ కొన్ని చదివిన తర్వాత ఈ బిజినెస్లో నాకు మూడు విషయాలు అర్థమై ఈ business full time take up చేసిన. మూడు విషయాలు, నెంబర్ 1 ఏంటంటే, నేను మోసపోయేది ఇంకొన్ని మోసం చేసే ఛాన్స్ ఖచ్చితంగా లేదు. ఏది ఒప్పుకుంటారా మీరు? నా సబ్బు నేను కొన్నా, నీ సబ్బు నువ్వు కొన్నావు, ముంచేది ఎక్కడిది, మునిగేది ఎక్కడిది? Yes or no? Number 2, నోరు తెరిచి అబద్ధం చెప్పాల్సిన అవసరం 100% లేదు. నాకు ఇప్పుడు 6,60,000 లాస్ట్ మంత్ నా చెక్ పొద్దుగాల అకౌంట్లో పడ్డది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. బ్యాంక్లో పడితే, ఇంట్లో పడితే స్టేట్మెంట్ అడగొచ్చా లేదా? 1 కోటి 21 లక్షలు నేను వెస్టీజ్ ద్వారా డ్రా చేసిన అని చెప్పిన. ఈచ్ అండ్ ఎవ్రీ రూపీకి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన, టీడీఎస్ డిక్లరేషన్స్ ఉన్నాయి, మొత్తం చెక్ చేసుకోవచ్చా లేదా? ఇదంతా జరిగింది జస్ట్ 42 నెలల ఫుల్ టైంలో, 42 months of full time journey.
ప్రూఫ్స్ ఉంటాయా లేదా? మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రూఫ్స్ ఉంటాయా లేవా? చెక్ చేసుకోవచ్చా లేదా?
ఉంటాయి.
చెక్ చేయర్రా మగడా అని నేను చెప్తే ఫేక్ అవి సావు గుంత తీస్తారు. ఏం ఫేక్ సార్, ఏం మాట్లాడుతున్నా? నేను ఇంతమంది ఇప్పుడు ఇక్కడ కూర్చున్న అందరూ చదువులేని ఉండరా, బాగా చదువుకున్నాను, ఇంత గట్టిగా నేను మాట్లాడడానికి అథెంటికేషన్ ఉంటుందా ఉండదా? ఏదో నోటి మీద ఆడు దొంగతనం చేస్తా అంటే ఆయన పోయి చూస్తుంది. ఇంత ఎత్తలా శివలింగాన్ని ఎత్తుకొని ఎవడంట ఎవడంట అంటే ఫుల్ బట్టలని చెప్తుంది. నీకు తెలియదు ఆ శివలింగం ఫేక్ అని? గుండ్రాయి చూసుకొని ఎక్కమని అది ఫేక్ అని చెప్తే దానికి పోయి ఓ విజిల్ వేసి బట్టలు చింపుకుంటుంది. అది రియల్ కాదని తెలిసిన ఎస్ are no? ఆడు ఎక్కిన ఏనుగు రియల్ కాదు, ఆడు ఎత్తిన లింగం రియల్ కాదు, అవునా కదా? పందులు కూడా రియల్ కాదు అలా. అది సినిమా సార్, నేను దాన్ని ఏంటో అంటా సినిమా, దాన్ని ఫేక్ అనకపోతే నా దగ్గరకు వచ్చి పైసలు అకౌంట్లో పడ్డాయిరా మొగడు అంటే ఫేక్ అంటే నేను నీ జీవితం ఎవడు మారుస్తాను? పోనీ నేను చేసే పనిలా ఒక్క రూపాయి పెట్టుబడి నేను ఏమైనా అడిగితే నన్ను తిట్టు, కొట్టు, లేదు నీ ఆస్తి పత్రాలు ఏమైనా నాకు ఏమంటే భయపడు. It is authenticated business overall all over the world. ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి కంపెనీ గురించి నేను చెప్తున్నా. ఇవాళ ఒక పిచ్చి ఎంఎన్సీ కంపెనీలో 10,000 రూపాయలు జాబ్ వస్తే బట్టలు చింపుకుంటావు నువ్వు పొద్దుముఖంగా వచ్చి ఇంటికాడ. Yes or no? Indian MNC company which is having 9 countries operation. 9 దేశాల్లో ఒక జస్ట్ ఇట్లా ఎంట్రీ కాదు, 9 దేశాల్లో అగ్ర ఫస్ట్ ప్లేస్ లో ఉన్నటువంటి కంపెనీ ఒకే ఒక కంపెనీ, ఇండియన్ కంపెనీ. 30 లక్ష 3 లక్షల కంపెనీలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 3 లక్షల డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలలో ఇండియాలో మొదలైనటువంటి ఒక కంపెనీ ర్యాంక్ ఎంత తెలుసా? 38. 38th rank ఉన్న కంపెనీ. ఇవన్నీ ఆ మీటింగ్లో అర్థమైపోయిన తర్వాత ఇంటికి వచ్చి పార్ట్ టైం స్టార్ట్ చేసిన బిజినెస్. నాకు 15,000 సాలరీ 50,000 అయింది. 50,000 వస్తుంది మళ్ళీ అక్కడ లాక్డౌన్ వచ్చేసి 50,000 వస్తుంది. ఇలా వెస్టీలో 13,000 వచ్చిందాక నేను చేసిన ఒకే ఒక్క పెద్ద మంచి పని ఏంటంటే ఎంఎస్ఆర్ గారి మీటింగ్లోకి వెళ్ళాను. సార్ నాకు ఏం చెప్పిండంటే ఈ మీటింగ్లో నేను సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే మీటింగ్ అటెండ్ అవ్వడం అన్నాడు. నేనేం చేయాలి మరి? సక్సెస్ కావాలా ఫెయిల్ కావాలి? సక్సెస్ కావాలంటే ఎవరు చెప్పింది వినాలి? సక్సెస్ అయిన వల్ల మా ఊళ్ళో ఉన్న బోకులు, మా ఊళ్ళో బోకులు సార్ ఏ అది అట్లా కాదురా చేసేది, ఇట్లా చేయాలి, చెయ్యి నువ్వు అట్లా చేయి. అవునా కదా? పాన్ షాప్ పెట్టాలని డిసైడ్ అయినప్పుడు పాన్ షాప్లో కూర్చొని ట్రైనింగ్ తీసుకోవాలి. పంచర్ల కాడ ట్రైనింగ్ తీసుకుంటే ఏం పెడతావు? ఇక్కడ కూడా అంతే. సో సారు ఎంఎస్ఆర్ గారు ఏం చెప్పిందంటే మీటింగ్ అటెండ్ అయితే మైండ్ సెట్ మారుతుంది. నాకు మీటింగ్ అటెండ్ అయితే ఏమొస్తుంది ఏం కాదు తెలియదు, గెలిచిన అని చెప్పింది కాబట్టి ఇలా ఆయన ఎందుకు చెప్తాను, నేను బాగుపడుతుంది కదా. Yes sir? ఇది రియల్ ఎస్టేట్ లాంటి వేరే బిజినెస్ కాదు, నేను దొక్కేసి నేను పైకి పోతాను ఛాన్స్ లేదు. ఇలా నాకు వస్తేనే ఎంఎస్ఆర్కి వస్తాయి. Yes sir? So వచ్చిన వాళ్ళ మంచి కోరుకునే బిజినెస్ ఇది కాబట్టి నాకు డబ్బు రావాలని చెప్తున్నాను. కాబట్టి ఆయన చెప్పింది ఏంది, మీటింగ్కి రా, నేను తెలంగాణ మేనేజర్ని, నేను ఇరగదీస్తా, నేను నరుకుతా, అన్ని మొత్తం మడత కట్టి సజ్జ మీద వేసి మూసుకొని మీటింగ్ పోవడం వల్ల జరిగిన ఒక పెద్ద మంచి పని ఏంటంటే నా దమాకులో ఉన్న దరిద్రం మొత్తం వెళ్ళిపోయింది. ఫస్ట్ ఏం దరిద్రం ఉంది నేనేమనుకున్నా అంటే సార్ కంటే తక్కువ టైం ఏమంటారు, తక్కువ జనాలు వచ్చారు, ఆయన టాలెంట్ లేదు కాబట్టి మనం ఇరగదీస్తాం దీన్ని అనుకున్నాం. ఓసారి కత్తి పట్టుకొని పోయినాం, కత్తి ఎప్పుడో ఊసిపోయింది, బీడి ఒకటే మిగిలింది.
ఇది అట్లా కత్తి తిప్పే బిజినెస్ కాదు. నేను బయట తోపే, నువ్వు కూడా బయట తోపు, తొరుము, తుపాకి, కొడిమి. ఇది కొత్తది మచ్చా, నేర్చుకోవాలి. Yes or no? మనకి ఏమైపోతుంది అంటే, పొద్దుగాల ఒక ఆయన వచ్చిండు విజయవాడ, 50,000 మంది ఉన్నారు ఆయన చేతిలో. సార్ నువ్వు మర్చిపోయా, నేను చూసుకుంటా, నాకు భయం అయింది. ఓ అయ్యా మర్చిపోవాలంటే అట్టనా ఇట్టనా? ఇది అట్లా చేసేది కాదు సార్. మీకు కూడా చెప్తున్నా, ఎవరైనా వచ్చి సార్ నాకు మస్తు సర్కిల్ ఉంది నేను ఇరగదీస్తా అనుకుంటే ఇరగదీస్తాను, మాకు వద్దే వద్దు, ఇది ఇరగదీసేది కాదు. డే వన్ నుంచి దీన్ని నేర్చుకోండి. నేనేమంటున్నా అంటే నీ టాలెంట్ తప్పట్లేదు, నువ్వు అవతల తోపు. ఐఏఎస్ ఆఫీసర్ అయినా చింతకాయ తొక్కుల పోపు పెట్టాలని పిల్లాన్ని అడిగి తెలుసుకోవాలి.
అంతే.
ఏ నేను జిల్లా మొత్తం అధికారి నేనే పెట్టాను కొద్దిగా, అవునా కదా? మేము అన్ని ఆన్లైన్గా చెప్తున్నా, వద్దు ఆ ట్రైల్ వద్దు, బిజినెస్ నేర్చుకోవాలని 6 నెలలు 30-40 మీటింగ్లు ఎంఎస్ఆర్.